నమస్కారం, J Digital News కి స్వాగతం. అందరికీ Bhogi Panduga శుభాకాంక్షలు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో Bhogi Panduga వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పాలచర్ల నాగేంద్ర చౌ ఆధ్వర్యంలో జగ్గంపేటలోని పుర్రెవారి వీధిలో హిందూ సంప్రదాయాలు ఉట్టిపడేలా తన గోశాలలో ఉన్న గోవు పేడతో లక్ష గోవు పిడకలతో వెయ్యి అడుగుల పిడకల దండను తయారు చేయించి భోగి మంటలో వేశారు. గంగిరెడ్ల సందడితో మహిళలు, పురుషులు నూతన వస్త్రాలు ధరించి ప్రత్యేక పూజలను చేస్తూ యొక్క భోగి పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ హిందూ సంప్రదాయాలను నేటి యువతీ యువకులకు తెలియపరుస్తూ తన యొక్క సత్యపడి భారతీ గోశాల ద్వారా లక్ష పిడకలతో సంక్రాంతి సంబరాలలో భాగంగా భోగి మంటలు వేయడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ భోగి భాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
నా పేరు పాలచర్ల నాగేంద్ర చౌదరి. నేను భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు మా జగ్గంపేట గ్రామంలో మా స్వగృహం నందు మాకు సత్యభారతి గోశాల నేను గోశాల నిర్వహిస్తున్నాము. మా గోశాల నుంచి మేము తయారు చేసినటువంటి గోగు పిడకల ద్వారా ఈరోజు సంక్రాంతి సందర్భంగా మొదటి రోజు అయినటువంటి Bhogi Panduga కార్యక్రమానికి గో ఇక్కడ మేము మేము గోగి మంటలతో మేము మా ఇంటి దగ్గర మేము సాంప్రదాయబద్ధంగా సనాతన సాంప్రదాయాలను తెలియజేస్తూ ఈరోజు గోగుమంట కార్యక్రమం నిర్వహించి అందులో భాగంగా ఈరోజు మేము ఒక వెయ్యి అడుగుల గోగు పిడకల దండ తయారు చేయించి సుమారుగా మా జగ్గంపేట గ్రామం నుంచి ఒక ఐదు వందల మందికి పైగా ఈరోజు ఈ గోగుమంట కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి వచ్చారు. మేము ఇంచుమించుగా మేము ఒక నెల రోజులు శ్రమించి ఒక ఐదు ఆరు మనుషులతో నెల రోజులు శ్రమించి మేము ఈ గోగు పిడకల దండ తయారు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి హిందూ బంధువులందరితోని కూడా ప్రతి ఒక్కరితోని ఈ గోగు పిడకల దండ అందులో గోగుమంటలో వేయించడం, వాళ్ళతో మన సనాతన సాంప్రదాయాన్ని తెలియజేస్తూ మనం చేసుకునే సంక్రాంతి పండుగ, మన తెలుగువారి పెద్ద పండుగ ఏదన్నా ఉందంటే సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగ మా ఇంట్లో, మా వీధిలో, మా ఊర్లో మేము ఈరోజు అందరం కలిసి ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము లాస్ట్ ఇయర్ కూడా మేము గోగు పండుగ ఎలాగే మేము తయారు చేస్తాం. మేము అప్పుడు ఐదు వందల అడుగులు మాత్రమే తయారు చేస్తాం. ఇప్పుడు ఈ సంవత్సరం మేము ఒక వెయ్యి అడుగులు వెయ్యి అడుగులకి పైగా మేము ఈ గోగు పిడకల దండ తయారు చేయడం జరిగింది. ఈ గోగు పిడకలకి లక్షకు పైగా గోగు పిడకలు మేము తయారు చేసాం మేము. అలాగే ఈరోజు పిల్లలతో అందరితో కూడా ఇక్కడ ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు. అందరు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.